పబ్లిక్ రెగ్యులర్ గా వాడుతున్న మెడిసిన్లలో క్వాలిటీ తగ్గుతోంది. డ్రగ్ కంట్రోల్ అథారిటీ ఆధ్వర్యంలో జరిగిన క్వాలిటీ టెస్టుల్లో వందలాది మందులు ఫెయిల్ అవుతున్నాయి. ముఖ్యంగా సాధారణ మెడిసిన్లలోనే ఎక్కువగా నాసిరకం ఉండటం ఆందోళన కలిగిస్తోంది. డ్రగ్స్ కంటెంట్ తగ్గించి తప్పుడు లేబుళ్లతో మార్కెట్లోకి మందులు రిలీజ్ చేస్తున్నట్లు గుర్తించారు అధికారులు.
రాష్ట్రంలో నాసిరకం మందుల వ్యాపారం విచ్చలవిడిగా సాగుతోంది. అనారోగ్యానికి గురైనప్పుడు మనం వేసుకునే మందులు నాణ్యమైనవా, ఉత్త శుద్ధ బిల్లలా తెలియని పరిస్థితి నెలకొంది. మనం రెగ్యులర్గా వేసుకునే జ్వరం, pain killers, antibiotics, gas, ulcer, దగ్గు మందులే నాసిరకంగా ఉండటం ఆందోళన కలిగిస్తుంది. ఇటీవల డ్రగ్ కంట్రోలింగ్ అడ్మినిస్ట్రేషన్ చేసిన ర్యాండమ్ టెస్టుల్లో ఈ విషయం బయటపడింది. డీసీఏ డ్రగ్ ఇన్స్పెక్టర్లు రెగ్యులర్ రిస్క్ బేస్డ్ విధానంలో ఫార్మా కంపెనీలు, మెడికల్ షాపులు, ప్రభుత్వ ఫార్మసీలను తనిఖీ చేస్తుంటారు. దీంతో అనుమానం వచ్చిన మందుల శాంపిల్స్ సేకరించి టెస్టుల కోసం స్టేట్ ల్యాబులకు పంపిస్తారు. ఇలా పంపిన శాంపిల్స్ టెస్టుల్లో కొన్ని మందులు నాణ్యతా లోపంతో వస్తున్నట్లు తేలింది. 2022లో కేవలం 15గా ఉన్న నాణ్యత లేని మందుల సంఖ్య 2024 నాటికి ఏకంగా 130కి పెరిగిందంటే పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. గత కొన్నేళ్లుగా నాణ్యత లేని మందులు మార్కెట్లోకి వస్తున్నా వాటి సంఖ్య భారీగా పెరుగుతోంది. డీసీఏ రిలీజ్ చేసిన నివేదిక ప్రకారం 2022లో 2780 మందులకు టెస్టులు చేయగా కేవలం 15 మాత్రమే క్వాలిటీ లేనివిగా తేలింది. 2023లో రిస్క్ బేస్డ్ శాంపిల్ విధానాన్ని అనుసరించి టెస్టులు చేయగా 4.55 శాంపిళ్లను టెస్టులు చేయగా ఆ సంఖ్య ఏకంగా 79%కి చేరింది. ఇక 2024లో పరిస్థితి మరింత దిగజారింది. ఈసారి 3902 శాంపిల్స్ ను టెస్టులు చేయగా 130 మందులు నాసిరకం ఉన్నట్లు తేలడం ఆందోళన కలిగిస్తోంది. ఏడాది సెప్టెంబర్ వరకు ఏకంగా 88 మందులు నాసిరకంగా తేలింది. ప్రజలు ఎక్కువగా వాడే మందులే క్వాలిటీ టెస్టుల్లో ఫెయిల్ అవుతూ ఉండటం ఆందోళన కలిగిస్తుంది. యాంటీబయాటిక్స్, జ్వరం, పెయిన్ కిల్లర్స్, గ్యాస్ అల్సర్స్ మందులు, దగ్గు సిరప్పులు, విటమిన్ టాబ్లెట్లు నాసిరకం మందుల లిస్టులో ఉన్నాయి. యాంటీబయాటిక్స్ కు సంబంధించి amoxicillin, cefixime, norfloxacin, pain killers మందులు అయిన ఎసిక్లోఫినాక్, పారాసిటమాల్, డైక్లోఫినాక్ కాంబినేషన్ టాబ్లెట్లు, యాంటీ యాసిడ్లుగా భావించే ప్యాంటాప్రజోల్, రాజప్రజోల్ వంటి గ్యాస్ తగ్గించే మందులు, యాంటీ అలర్జిక్ మందులైన సిట్రజిన్, ఐరన్, ఫోలిక్ యాసిడ్ టాబ్లెట్లు, ఆల్బెండజోళ్లు నాసిరకంగా తేలిన మందుల లిస్టులో ఉన్నాయి. కొన్ని రకాల మందులను సరైన టెంపరేచర్లో నిల్వ చేయకపోవడం, ఫార్మా కంపెనీల్లో రా మెటీరియల్లో జరిగిన తప్పిదాలు, కొన్ని బ్యాచ్లు నాణ్యత లోపానికి కారణమవుతాయని అధికారులు చెబుతున్నారు.
డీసీఏ స్టేట్ ల్యాబుల్లో సిబ్బంది కొరత వేధిస్తుంది. మొత్తం 6 ఎనలిస్టులు ఉండవలసిన చోట ప్రస్తుతం 4 ఉన్నారు. 30 మంది జూనియర్ ఎనలిస్టులు ఉండవలసిన చోట 10 మందే ఉన్నట్లు తెలుస్తోంది. అందులో కూడా చాలా మంది అవుట్ సోర్సింగ్ పద్ధతిలో పనిచేస్తున్నారు. దీంతో శాంపిల్స్ ను టెస్ట్ చేయడానికి చాలా సమయం పడుతోంది. 2 రోజుల్లో పూర్తి కావాల్సిన ఒక టెస్టుకు 4 రోజుల టైం పడుతుంది. సరిపడా సిబ్బంది ఉంటే టెస్టుల సంఖ్య పెరిగి నాసిరకం మందులు ఇంకా ఎక్కువగా బయటపడే అవకాశం ఉంటుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ముషల్కర్ కమిటీ సిఫారసుల ప్రకారం డ్రగ్ ఇన్స్పెక్టర్లు 150 మంది ఉండాలి. కానీ ప్రస్తుతం రాష్ట్రంలో 71 మంది మాత్రమే ఉన్నారు. దీంతో శాంపిల్ సేకరణ పరిమిత స్థాయిలోనే జరుగుతుంది. డ్రగ్ ఇన్స్పెక్టర్ల సంఖ్య పెరిగితే శాంపిల్ సేకరణ పెరిగి నాసిరకం మందులు ఇంకా బయటపడడమే అవకాశం ఉంటుందని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. గతంలో కొత్తగా 4 డ్రగ్ టెస్టింగ్ ల్యాబులు ఏర్పాటు చేస్తామని, మరో 80 మంది డ్రగ్ ఇన్స్పెక్టర్ల రిక్రూట్మెంట్ చేయనున్నట్లు ప్రభుత్వం ప్రకటించినా ఆ దిశగా చర్యలు తీసుకోలేదు.